ఏదో తిన్నగా వెళ్ళిపోతే తిన్నగా పోయినట్టే. ఇక్కడ ఏం లేదు, అంతా చెట్లు ఉన్నాయి. ఒరే రారా, కుదిరితే బోట్ ఎక్కొచ్చు.
ఇక్కడ సెల్ఫ్ ఆపేసినా కూడా దగ్గర దగ్గర అర కిలోమీటర్ వెళ్ళిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇక్కడికైతే వచ్చాను.
ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను మీకోసం అయితే.
Hi friends, welcome to A to Z Muchatlu and vlogs YouTube channel.
ఇప్పుడైతే మనం తాండవ రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషన్గా ఉందో, చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా బాగుంది. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. తాండవ రిజర్వాయర్ గురించి పూర్తిగా అయితే చెప్తాను మీకు. ఈ వీడియో షార్ట్ అయితే పెట్టాను కదా, దానిలో చెప్పినట్టుగా ఇక్కడ పొడవు వెడల్పు, ఇక్కడ ఎన్ని గ్రామాలు ఉండే, ఎందుకు ఖాళీ చేసేసారు, అసలు ఏంటి మొత్తం అయితే చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ రిజర్వాయర్ పేరు పూర్తి పేరు అయితే శ్రీ రాజసాగి సూర్యనారాయణ రాజు రిజర్వాయర్ అండి. మనం సింపుల్గా తాండవ రిజర్వాయర్ అంటున్నాం. అయితే మనం ఇక్కడికి చేరుకోవాలంటే narsipatnam నుంచి ఒక 25-30 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. Golugonda మండలంలో ఉందన్నమాట ఈ రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ అనేది ఎక్కడ ఉందో ఎలా ఉందో ఒకసారి లొకేషన్ మ్యాప్ అయితే ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది.
ఏదో తిన్నగా వెళ్ళిపోతే తిన్నగా పోయినట్టే.
అందులోగా కొత్తగానైతే ఏమవుతారు.
అసలు ఇది నది అయితే బొడ్డేరు నది అండి. అయితే ఇక్కడ రిజర్వాయర్ కట్టిన తర్వాత ఏంటంటే బొడ్డేరు నదిని ఈ తాండవ రిజర్వాయర్ అని పేరుతో అయితే పిలుస్తున్నారు అనమాట. మనకి 1965 నుంచి స్టార్ట్ చేస్తే 1975 వరకు కూడా కట్టారండి. ఈ రిజర్వాయర్ 5 TMC వరకు నీరు అయితే నిల్వ చేస్తుందండి. ప్రజెంట్ అయితే 3 TMC వరకు అయితే నీరు అయితే ఉందండి.
హాయ్ రా, ఇలా రారా ఇక్కడికి, ఫోటో తీస్తాను రోడ్డు దగ్గరికి రా.
నేను రాను అసలు. ఇక్కడి నుంచి ఏం తీసుకుంటా కానీ అక్కడ
ఇక్కడ ఏం లేదు, అంతా చెట్లు ఉన్నాయి.
ఈ రిజర్వాయర్ అయితే మొత్తం పొడవు 2.21 కిలోమీటర్లు అయితే ఉందండి. విస్తీర్ణం అయితే కనుక 19.775 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. ఈ చుట్టుపక్కల సుమారు 8 గ్రామాలు అయితే ఉండేయండి. అప్పుడు మొత్తం నీరు అది పొంగిపోయి ఇంట్లో గట్రా వచ్చేసి ఇల్లులే కొట్టుకుపోయి, అందుకని చెప్పేసి అక్కడ 8 గ్రామాలు కూడా ఖాళీ చేసేసి అయితే వెళ్ళిపోయారండి. సుమారు 77 గ్రామాలు 7 మండలాలు అయితే ఈ నీటిపైనే ఆధారపడి అయితే బతుకుతున్నాయండి, పంట పొలాలు అవి దానికి సంబంధించి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న నేలపై నుంచి 3 అడుగుల వరకు ఒకటి సరిహద్దు రాయి లాంటిది ఉంది. దాని పైకి ఎక్కి ఇదంతా వీడియో అయితే తీస్తున్నాను, బాగా వస్తుంది ఇక్కడి నుంచి అయితే కాసేపు. ఇక్కడ ఈ గుడి కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఎలా వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఉన్న దగ్గర నుంచి ఇంకో లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా రూట్ కనిపిస్తుంది అన్నమాట.
అంటే మనకి దగ్గర నుంచి ఆ గుడి అయితే దగ్గరికి కనిపిస్తుంది. అలా రౌండ్గా తిరిగి వెళ్ళాలంటే కిలోమీటర్న్నర అలా ఉండొచ్చు మరి వెళ్ళాలి. చూడండి నేను ఎంత హైట్లో ఉన్నానో ఇప్పుడు మీకు అర్థమవుద్ది. ఆ రాయి మీద నుంచి వీడియో మొత్తం తీసాను అనమాట.
ఈ అమ్మ వీటి వేషాలు దిగినప్పుడు కూడా
ఈ రిజర్వాయర్ మీద ఆధారపడి తూర్పుగోదావరి జిల్లాలోని 14,903 ఎకరాలు అయితే ఉన్నాయండి. అదే మన విశాఖ జిల్లాలో అయితే 36,562 ఎకరాలు అయితే ఉన్నాయి.
ఎంత డౌన్ ఉందిరా బాబు. డౌన్ అంటే డౌనే, మామూలు డౌన్ కాదు. చూడు చిన్న రైట్గా చూడ, రైట్ మామూలుగా డౌన్ లేదు. డౌన్. మనం ఇక్కడ సెల్ఫ్ ఆపేసినా కూడా దగ్గర దగ్గర అర కిలోమీటర్ వెళ్ళిపోతుంది. కానీ బ్రేకులు పట్టుకోవాలి మిత్రమా, లేకపోతే మాత్రం మామూలుగా ఉండదు మరి.
మనం ఇప్పటివరకు అయితే రిజర్వాయర్ దగ్గరలో ఉన్న దగ్గరికి నార్మల్గా వెళ్ళి ఫోటోలే తీసుకున్నాం, నార్మల్గా మాట్లాడాం. అసలు రిజర్వాయర్ దగ్గరికి ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. అసలు ఈ రిజర్వాయర్ ఏ ఏ మండలాలకు సంబంధించి నీరు అందించడానికి ఉందో ఒకసారి చూద్దాం. విశాఖ జిల్లాలో అయితే 3 మండలాలు కలిపి అయితే ఉందండి నీరు అందించడానికి, త్రాగునీరు అందించడానికి. ఏంటంటే విశాఖపట్నంలో Golugonda, nathavaram, narsipatnam ఈ 3 మండలాలకు సంబంధించి ఉందండి. అదే ఈస్ట్ గోదావరిలో అయితే కనుక Tuni, కోటనందూరు, రౌతులపూడి అని సంబంధించిన దానికైతే ఈ ప్రాజెక్ట్ అయితే వాటర్ అందించడానికి అయితే ఉందన్నమాట. నా మొబైల్ వచ్చేసి Redmi Note 13 Pro అండి. ఇది మొత్తం ఒకసారి అయితే జూమ్ చేస్తున్నాను చూడండి. ఫుల్గా మొబైల్లో ఎంత జూమ్ అవుద్దో అంతవరకు ఫుల్గా అయితే జూమ్ చేసేసాను. ఇప్పుడు మనం జూమ్ మొత్తం తగ్గించిన తర్వాత అర్థం అవుద్ది ఎంత జూమ్ చేసాం ఏంటనేది అనమాట. సో జూమ్ చేసిన క్లారిటీ కూడా బాగానే వచ్చింది మరి. సో క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది. చుట్టుపక్కల మొత్తం కూడా ఈ కొండలు, చెట్లు, ఈ పచ్చటి ప్రశాంతమైనటువంటి స్వచ్ఛమైన గాలి వెదర్ అయితే మాత్రం చాలా బాగుందండి లుక్ అయితే చూడడానికి అయితే.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రిజర్వాయర్కి అలా స్ట్రైట్గా వస్తే ఈ రైట్ సైడ్లో అయితే కాలువ ఉందండి. రిజర్వాయర్ వాటర్ ఎక్కువైపోయినప్పుడు గేట్లు అవి వదులుతారు కదా, వాటర్ ఎక్కువ, అలా వెళ్ళడానికి ఇటు సైడ్ రైట్ సైడ్కి అయితే మొత్తం పెద్ద కాలువ ఉందన్నమాట. సో అదేవిధంగా మనం స్ట్రైట్గా కనుక వస్తే ఈ పైనుంచి ఇలాగా కిందకి వెళ్ళడానికి మెట్ల టైపులు ఇదంతా బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట. ఇక్కడ ఈ కిందకి దిగి కూడా అందరూ ఫోటోలు కూడా తీసుకుంటారు, లొకేషన్ బాగుంటుందని. ఇది డ్యామ్ పైన సైడ్ అనమాట. ఇక్కడే మొత్తం కూడా మిషనరీ అది ఉంటాయన్నమాట. ఈ డ్యామ్ వాటర్ అది ఓపెన్ చేయడానికి ఈ రూపు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, వాటర్ ఎక్కువ అయినప్పుడు బయటకు పంపించడానికి ఈ మిషనరీ మొత్తం ఉంటాయన్నమాట. పెద్దవి చిన్నవి పలు చక్రాలు తాడు రోప్ అన్నీ ఉంటాయి. ఈ మాన్యువల్ డోర్ ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఇక్కడికి ఎవరైనా పైకి ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పర్స్ కానీ ఈ ఫోన్ కానీ పడిపోతే ఇంక పోయినట్లే, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట పైకి వెళ్ళినప్పుడు.
1
తమ్ముడు తమ్ముడు ఆగు.
2 3 4 మెల్లిగా మెల్లిగా రా, మెల్లిగా 5.
ఇక్కడ ఈ పిల్లలు స్నానం చేయడం చూస్తుంటే నాకు కూడా వాళ్ళతో పాటు దూకి ట్రాక్గా నేను తెచ్చుకోలేదు, కానీ వాళ్ళతో పాటు ఈత కొట్టాలనిపించింది. వీళ్ళందరూ కూడా మత్స్యకారులు ఉంటారు కదా, చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళ యొక్క పిల్లలు అనమాట. మంచి గజీతగాళ్ళు అనమాట ఈ కుర్రాళ్ళు. కానీ
ఏదో వచ్చు కాబట్టి
చూడు చూసాను మంచిగా నా పడుతున్నాను, కష్టపడుతున్నాను బాబు. వెళ్ళి అక్కడికి వెళ్దాం. అలా.
కాదు, మీ వాళ్ళు ఎవరిదో నెంబర్ చెప్తావా? నేను ఫోన్ చేసి నీకు నెంబర్ చెప్తాను.
కాకని చెప్పురా.
అంటే మేము చెప్పిన పేరు నీకు గుర్తుండిపోవచ్చు, అది కొద్దిగా కరెక్ట్గా కొట్టాలి, లేదా రాదు. ఎందుకని అది.
సరే కాకని చెప్పు.
మన సబ్స్క్రైబర్స్ కోసం ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ మన ఛానల్ పేరు చెప్తాను, మొత్తం వీడియో అయితే ఇలా పెడతాను, చూస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లొకేషన్ వెదర్ కండిషన్ అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు. కుర్రోళ్ళు మంచి ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. స్కూల్ సెలవులు ఇవ్వడంతో మామూలు కాదు మరి. ఈ వేసవి తాపాన్ని చల్లార్చుకోవడం కోసం మామూలుగా దూకట్లేదు, స్విమ్మింగ్ మామూలు చేయట్లేదు. ఏంటన్నా? బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.